తాకుండా అక్కడ చెక్ పోస్ట్ దగ్గర ఒక ఉన్నాయి డ్యాష్ ఇచ్చి ముందుకి పారిపోయే సమాచారం వచ్చింది అది దాంట్లో భాగంగా మనకి ఈ పోలీస్ చెక్ పోస్ట్ దగ్గర పుట్టి వెళ్ళడం వల్ల దీంట్లో ఏమన్నా ఎందయ్య కానీ ఇతర నాలుగు ఇరవై వేలు కానీ ఉండొచ్చని అనుమానంతో మనం ఆ బండిని సేజ్ చేయడం జరిగింది అయితే వాళ్ళు పోలీసులు తప్పించుకొని దూరం వెళ్ళి గురిజాల వైపు వాళ్ళు పెట్టుకొని ఉన్నారు దాని మీద ఎస్ఐ గారు ఆ ఎస్ఐ గారు అప్పలో ఆధ్వర్యంలో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది ఈవినింగ్ నిన్న అది వెహికల్ చెకింగ్ చేస్తాముగా వీళ్ళు ఎవరైతే ఈ వెహికల్ కార్లు వెళ్ళిపోయారో పోలీసులు అడగ తగ్గుంటుందని చెప్పి బుజార్ వైపు నుంచి ఆ మార్న్ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కి వెళ్ళడానికి అసలుగా వెహికల్ చెకింగ్లో మళ్ళీ జరగడం జరిగింది అప్పుడు ఆ వెహికల్ చెకింగ్ సందర్భంగా చూస్తే బండి నంబరు మనకి కేఎల్ డవన్ జీసీ డబుల్ జీరో నైన్ ఎయిట్ అనే నెంబరు గొండా యాక్సిడెంట్ కారుగా మనం ఐడెంటిఫై చేసి దాంట్లో చెక్ చేయగా మొత్తం యాభై మూడు ప్యాకెట్లు గంజాయిగా అనుమానం ఉన్నటువంటి ప్యాకెట్స్ని అక్కడ చేయడం జరిగింది కొట్టుకోవడం జరిగింది దాంట్లో ప్రతాప్ సింగ్ ఎలియాస్ పైసర్ ఇతను కేరళ రాష్ట్రానికి అనుపూజ జిల్లాకు సంబంధించిన అతను అలాగే నదీం సునీల్ అని ఇతను కూడా కేరళ రాష్ట్రం కాశ్మీర్ ముస్లిం ఆయన కూడా కన్వర్టెడ్ ముస్లిం ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసల్ ఇతను ముస్లిం యువతని పెళ్లి చేసుకొని కన్వర్ట్ అంటే ముస్లింగా పేరు మాత్రం హరిసింగ్ అని ఉంది ఫైసల్ అని సపరేట్గా పెట్టుకున్నారు ఇతరు కూడా అక్కడ జరిగింది ఆ ఎస్ఐ గారు మాట్లాడిన దాని ప్రకారంగా అక్కడ చేస్తే యాభై మూడు బ్రౌన్ కలర్స్తో చుట్టిన ప్యాకెట్స్ అన్నీ కూడా అక్కడ దొరకడం జరిగింది ఇమ్మీడియట్గా మనకి మాకు డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి కిట్ అంటే టెస్టింగ్ కిట్ ఒకటి ఉంది ఆ టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేయగా అది గంజాయిగా అనుమానంగా ఉంది అని చెప్పి అది చేసి ప్రొసీజర్ ప్రకారంగా జెసిఐడ్ ఆఫీసర్స్ అందరం కూడా తీసుకొచ్చి చెక్ చేయించడం జరిగింది వాళ్ళు ఏంటంటే ఆరోగ్య వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేక ఇక్కడైతే ఎక్కువ రేటుకి అంటే తక్కువ రేటు కొని అక్కడ ఎక్కువ రేటుకు అమ్ముకుంటే డబ్బులు వస్తే ఉద్దేశంతో వీళ్ళు నెంబర్ వాళ్ళకి తెలిసిన వ్యక్తి ఇచ్చిన వాళ్ళ నెంబర్ పెట్టుకొని ఒరిస్సాలో బలంగీరు దగ్గరలో వీళ్ళు ఒక ఫోన్ నెంబర్ ఆధారంగానే వెళ్ళారు వలంగిరి దగ్గరలో అతను వీళ్ళకి రెండు లక్షల రూపాయలకి కొని తీసుకొని అతను ఇచ్చిన సలహా మేరకు ఆంధ్రాలో రూప్ లైన్ రూట్లో బత్తులు రూట్లు అయితే రూప్ లైన్ ఉంటుంది ఈ రూట్లో మీరు శ్రీకాకుళం దగ్గర హైవే ఎక్కేస్తే ఈజీగా ఈజీగా వెళ్ళిపోతారనిచ్చిన సలహా మీద బత్తిల మీదుగా వస్తూ ఇక్కడ మనకి దొరకడం జరిగింది అని వాళ్ళు మన ఇంటర్గేషన్లో అంటే అడిగినప్పుడు ఇది పోలీసు వాళ్ళు చెక్ చేసినప్పుడు చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా మనం వాళ్ళని వెల్సి ఇచ్చేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరిగింది సిఏ గారు ఇన్వెస్టిగేషన్ తీసుకొని వాళ్ళు కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాను దీనికి ఎక్కడైతే సోర్స్ ఉందో వస్తుందో అది కూడా వాళ్ళు కూడా త్వరలోనే వీళ్ళకి అందిన వాళ్ళని కూడా సోర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది దీనికి ఈ చెక్ పోస్ట్ ఉన్న సిబ్బంది కూడా చాలా ఇమ్మీడియట్గా యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి దీన్ని పట్టుకోవడానికి కార్పొరేట్ అయినటువంటి చెక్ పోస్ట్ సిబ్బంది కూడా నేను అలాగే బదిలీ పోలీసు వారిని కూడా మన అందరికీ అభినందిస్తున్నాను వీళ్ళు యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి పట్టుకోవడానికి ప్రయత్నం చేసి చేశారు కూడా డిపార్ట్మెంట్ తరఫున రివార్డ్స్ కూడా రికమెండ్ చేస్తున్నాను అది ఆఫీసర్లు పంపించి వాళ్ళు బాగా యాక్టివ్గా పనిచేసి పట్టుకోవడానికి వాళ్ళు కూడా కోరుకుంటారు అంటే మా డిపార్ట్మెంట్ తరపు రివార్డు చూడతారు ఈ కారు కూడా సిక్ చేసి మనం ఈరోజు కోర్టు వరకు సబ్మిట్ చేస్తాము నూట ఐదు కేజీలు వచ్చింది అంటే వాళ్ళు ఎక్కువ రేటు అమ్మడానికి వేసారు వీళ్ళు అక్కడ రెండు లక్షలకి కొన్నారు అక్కడ వెళ్ళి అక్కడికి అక్కడికి వెళ్ళేవాడికి ఫైవ్ లాక్స్ దాటు వీళ్ళు అక్కడ లోకల్ బలం దగ్గరలో దగ్గర వరుస్తారు దగ్గరలో అంటే అటువైపు రూట్లో తీసుకున్నారు వీళ్ళు ఫోన్ నెంబరు ద్వారానే ఉంది రెండు లక్షల రూపాయలకి వీళ్ళు అక్కడ కొనుగోలు చేస్తారు కానీ వీళ్ళు అక్కడికి చేరిన తర్వాత వీళ్ళు ఐదు లక్షలకి రీటైల్గా పర్చేస్ చేస్తే ఐదు లక్షల వరకు వస్తుంది అని చెప్తాను థ్యాంక్ యూ డౌట్ మీరు কেলি কেপালেরাপর কেডোযে কেলেদ ন্কেডেন কেছেরাসেক্য়ে কিিটিয়েয়ে ট্য়াডি ক্লাসেকিটি এরারারেট কেিটিয়্য়ে